మరి మరి తొక్కిసలాటలాగా ఇది కాకుండా చాలా జాగ్రత్తగా వహించండి. డ్రోన్ దగ్గర తీసుకోపో అన్న, దగ్గర తీసుకుపో, డ్రోన్ వాళ్ళ దగ్గర తీసుకోపో. డ్రోన్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ రిటర్న్ చేసి అన్న నీ వర్షన్లో నువ్వు చేసుకో. బ్యాక్ సైడ్ రౌండ్ ఆఫ్ మొత్తం డ్రోన్ కవర్ చేసుకోవాలని అన్నగారికి విజ్ఞప్తి. అన్న విగ్రహం ఆవిష్కరణ జరగడం జరుగుతుంది. ఇంకా దగ్గరికి వెళ్ళాలి, డ్రోన్ దగ్గరికి వెళ్ళాలి. డ్రోన్ అన్న, డ్రోన్ కెమెరాకి విజ్ఞప్తి. ఏ మోషన్లో స్లో మోషన్. పైన కరెంట్ ఉంది, జాగ్రత్త. పైన కరెంట్ ఉంది. మైపాల్, మైపాల్, హలో, మైపాల్, మైపాల్, మైపాల్. మైపాల్ జాగ్రత్త. పెద్ద లైన్ ఉంది మీద. అందరినీ కూడా కవర్ చేసుకోమని చెప్పి. విగ్రహం దగ్గర విగ్రహం కనిపిస్తలేదు, అందరు మీరే ఉన్నారు చుట్టుపక్కల. చుట్టుపక్కల మొత్తం మీరే ఉన్నారు. మైపాల్, కొంచెం నువ్వు అడ్జస్ట్మెంట్ చెయ్యి కదా అక్కడ. డ్రోన్కు విగ్రహంకి మీకేం కనిపించట్లేదు. డ్రోన్ దగ్గర తీసుకుపో. ఆడ విగ్రహం దగ్గర మీరే కనిపిస్తారు, విగ్రహం కనిపిస్తలేదు, విగ్రహం కనిపిస్తలేదు. మైపాల్, వేసిన వాళ్ళు సైడ్కి జరగండి అక్కడిక్కడిగా. అన్న, దయచేసి అక్కడిక్కడ జరగండి, సైడ్ ఇవ్వండి. అంటే విగ్రహానికి కరెక్ట్గా కనిపిస్తుంది. విగ్రహం దగ్గర మంది బాగున్నారు, కొంచెం అక్కడిక్కడ అన్న పెద్దలు గౌరవనీయులు అటు మూలకున్నారు.